మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ ప్రకాష్ అకాల మృతి పట్ల మండపేట మున్సిపల్ కౌన్సిల్ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. అధికార ప్రతిపక్ష నాయకులు గొప్ప నాయకుడిని కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్మన్ రాణి చెల్లెమ్మ అని పిలిచే మంచి అన్నయ్యను కోల్పోయానన్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ మండపేట మంచి నాయకుడిని కోల్పోయిందన్నారు. మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాధాకృష్ణ మాట్లాడుతూ మంచి మిత్రుడిని కోల్పోయానన్నారు. ఇంకా commissioner T V Rangarao, vice chairman Pilli Ganeswararao, కౌన్సిలర్లు గ్రంథి శ్రీనివాస్, పిల్లి శ్రీనివాస్ తదితరులు ప్రకాష్ మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. రెండు నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు.
చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే గత నాకు రాజకీయం కొత్త అయినా గత సంవత్సరం నుంచి ఆయన పరిచయంలో చెల్లి చెల్లి అనుకొని ఒక అన్నలాగా ఎవరెవరు ఏమైనా అనమన్నా సరే తల.
చైర్పర్సన్ గారు చుండ్రు శ్రీవరప్రకాష్ గారు అకాల మరణం పాలవడం చాలా బాధాకరం. మన మండపేట పట్టణానికే కాదు, మన మండపేట నియోజకవర్గానికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి, వ్యక్తిగతంగా నాకు, వారి కుటుంబ సభ్యులకి ఎలాగే ఇబ్బంది.
సాయంకాలం మన మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన మన ప్రకాష్ గారు చనిపోతాం చాలా బాధాకరం. ఎంచేతంటే మీకు ముందు ఆయనే మున్సిపల్ చైర్మన్. ఏ రోజు కూడా ఎవరిని ఒప్పించకుండా ఎవరేం చెప్పినా తప్పకుండా చేస్తామని చెప్పేవాడు తప్ప ఎప్పుడు ఎవరిని బాధించలేదు మనిషి. ఐదు సంవత్సరాలు కూడా కౌన్సిలర్ని అందరినీ కలుపుకుని ప్రతిపక్షం అధికార పక్షం అని లేకుండా అందరితో కలిసిమెలిసి ఉంటాం. దానికి తగ్గట్టుగా అయిపోయాక కూడా పదవీకాలం అయిపోయాక కూడా ఇప్పుడు ఈ జరిగిన ఈ నాలుగైదు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా అంత బాగానే ఉన్నాడు అందరితోటిని. అందుచేతే ఈ మధ్యకాలంలో ఎవరికో ఎవరికి చనిపోతే బాధపడినంతగా ప్రజలు అన్ని వర్గాల వారు అన్ని పార్టీల వారు చాలా బాధపడ్డారు. అలాంటి
చాలా మంచి మనిషి అండి. ఎందుకంటే ఆయనకి మన ఆయనకి నాకు మాది లారీ ఫీల్డ్ అండి ఎక్కువ. లారీ స్టాండ్లో ఆయన సెక్రటరీ కింద ఉండేవారు మా లారీ యూనియన్ ఆఫీస్కి. అక్కడికి వచ్చి ప్రతిదీ అంతమాట గొడవలు పడుతూ ఉంటాం మేము. లారీల ఫీల్డ్ గురించి అంతమాట పడుతూ ఉంటాం. ఆయన మధ్య రకంగా ఉండి ఈ గొడవలన్నీ సెలెక్ట్ చేసి సెట్ చేసి అంతమాట మా గొడవ.
మాజీ మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి చుండ్రు శ్రీవర ప్రకాష్ గారు మరి హఠాత్ మరణం జరిగింది. అది ఇప్పుడు చాలామంది సభ్యులందరూ కూడా మాట్లాడటం జరిగింది. ఒక మంచి వ్యక్తి, ఒక వ్యక్తి చనిపోతే ప్రజలందరూ కూడా ఇంత సానుభూతిగా ఒక కుటుంబ సభ్యుడు పోయినట్టు ఇబ్బంది పడుతున్నారు అనే పరిస్థితుల్లో ఉన్నదంటే ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంటి అనేటువంటిది ఒకసారి ఈ సందర్భంగా మనందరికీ అర్థమవుతుంది. అదేవిధంగా నేను ఇక్కడ లేకపోయినా.
శ్రీ వరప్రకాష్ గారి గురించి చాలా బరువెక్కిన హృదయంతో మాట్లాడవలసి వస్తుంది. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. అంత బాధాకరమైన సిచ్యువేషన్లో మండపేట ప్రజలందరూ ఉన్నారు.
ఆయన ఒక మంచి పొలిటీషియను. అదేవిధంగా మండపేట మున్సిపాలిటీ చరిత్రలోనే మండపేట మున్సిపాలిటీ నెంబర్ వన్ స్థాయిలో నిలబెట్టినటువంటి ఏకైక వ్యక్తి మన శ్రీ వరప్రకాష్ గారు. ఆయన మండపేట నియోజకవర్గంలోనే ఒక మంచి మాస్ లీడర్. ఆయన ఆయన మరణ వార్త తెలియగానే ఆ ఆ విషయం చాలా మంది ప్రజలకు కూడా తెలిసింది. కుల మత భేదాలు లేకుండా కొన్ని లక్షల మంది ఆయన అంతిమ అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. ఆయన మున్సిపాలిటీని ముందుకు నడిపించడంలోనే కాదు, మండపేటలో.